10 రోజుల నుంచి మీరు అందరూ తిట్టుకుంటున్నారు. సో మీరు తిట్టుకున్న దానికి కూడా అర్థం ఉంది. సో ఈ పార్సల్ కోసం నేను 1 వీక్ నుంచి వెయిట్ చేస్తున్నాను. సో ఇవాళ నా చేతికి వచ్చింది పార్సల్. అండ్ దగ్గరకు రండి, ఇప్పుడు టైం ఎంత అయిందో చూపిస్తాను చూడండి. ఇది అర్ధరాత్రి టైం 1:35 అవుతుంది. సో ఇప్పుడు నేను స్టాక్ మొత్తం, స్టాక్ నాకు ఇందాక 8:30కి డెలివరీ అయిందనమాట. సో డెలివరీ అయింది, తీసుకొచ్చాను. ఇంకా వేరే పనులు కూడా ఉంటాయి కదా, ఇవన్నీ మొత్తం అన్నీ ఇప్పుడు పార్సల్ చేస్తున్నాం అనమాట. ఈ 1 వీక్ నుంచి ఏవేవైతే పెండింగ్ ఆర్డర్స్ ఉన్నాయో అవన్నీ, అండ్ 1 వీక్ నుంచి ఆర్డర్స్ తీసుకోలేదు. సో ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఫుల్ స్టాక్ ఉంది. ఇక్కడే కాదు, ఇప్పుడు ఇక్కడ పెట్టినవి ఓన్లీ లాస్ట్ వీక్ మనకు వచ్చిన ఆర్డర్స్, ఇప్పుడు ప్యాకింగ్ చేయాల్సిన వరకు మాత్రమే ఇక్కడ పెట్టుకున్నాము. ఆ రూమ్లో మొత్తం స్టాకే ఉందన్నమాట. సో అవన్నీ రేపు సర్దుకుంటాం అనమాట, అంత గందరగోళంగా ఉంది. సో ఇప్పుడైతే స్టాక్ ఏమేమి వచ్చిందో చెప్తాను, అండ్ ఆఫర్ గురించి కూడా చెప్తాను ఒకసారి. సో ఎవరెవరైతే 10 డేస్ నుంచి ఎప్పుడెప్పుడు మేము డిస్పాచ్ చేస్తామో అని వెయిట్ చేస్తున్నారో, ఎవరైతే ఆర్డర్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఫస్ట్ చెప్పేది ఏంటంటే సారీ, ఈసారి ఇంత డిలే అయింది. యాక్చువల్లీ దీనికి చాలా కారణాలు ఉన్నాయి, ఇవన్నీ వంకలు కాదు కానీ ఇవి కొన్ని మీకు కూడా తెలియాలన్నమాట. యాక్చువల్లీ మన షాంపూ పేస్ట్ మెయిన్ ఇప్పుడు సీజన్ కదా, వింటర్ సీజన్ కాబట్టి చాలా మందికి డాండ్రఫ్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉన్నట్టుంది. సో మన షాంపూ పేస్ట్ రెగ్యులర్గా యూజ్ చేస్తున్న వాళ్ళకి తెలుసు, ఈ షాంపూ పేస్ట్ యూజ్ చేస్తే ఈ వింటర్ సీజన్లో అసలు డాండ్రఫ్ ఉండదు. అండ్ that కాంబినేషన్లో మన హెయిర్ ఆయిల్ చూడడానికి చిన్నగా ఉంటుంది, చోట ఏదో అంటారు కదా, చిన్నదే కానీ పెద్దగా ఉంటుంది అన్నట్టు. ఈ హెయిర్ ఆయిల్ ఇందులో మనం పచ్చకర్పూరం కూడా వేస్తాం అనమాట. సో ఇది ఈ హెయిర్ ఆయిల్ కూడా డాండ్రఫ్కి చాలా బాగా వర్క్ అవుతుంది. నేను యూజ్ చేస్తా పర్సనల్గా, ఇది తప్ప వేరే ఆయిల్ ఏది యూజ్ చేయను. చాలా మంది ఇంత చిన్నది ఆయిల్, ఇది 100 ml అనమాట. సో ఇంత చిన్న ఆయిల్ ఎలా యూజ్ అవుతుంది, తక్కువ వస్తుందేమో అని అనుకుంటారు, కానీ ఇది డైల్యూట్ చేసి యూజ్ చేసుకోవాలి. యాక్చువల్గా నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను, మీకు డాండ్రఫ్ సివియర్గా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్గా అప్లై చేసుకోండి స్కాల్ప్కి. లేదు మీకు హెయిర్ గ్రోత్ కావాలి, స్కాల్ప్ మీద ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా డాండ్రఫ్ ఉండకూడదు అనుకుంటే ఇది ఒక క్వాంటిటీ, ఇది 1 తీసుకుని ఇంకొక 1 క్వాంటిటీ ఏంటంటే కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ మస్టర్డ్ ఆయిల్ కానీ తీసుకుని కొంచెం అంత వేడి చేసి మీరు ఇది యూజ్ చేయొచ్చు. హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. హనీ హెయిర్ చూసారు కదా మీరు వీడియోస్లో, సో హెయిర్ లెంత్ చాలా బాగా పెరుగుతుంది అనమాట. సో ఇది hair oil and shampoo paste చూపిస్తాను చూడండి. సో ఇది షాంపూ పేస్ట్ కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. సో ఇందులో ఎన్ని రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో మీ అందరికీ తెలుసు, నేను ఇంతకుముందు చెప్పాను. కుంకుడుకాయలు, షీకాకాయలు, మెంతులు, అవిసె గింజలు, మందారాకులు, మందార పువ్వులు, ఇలా చాలా ఉన్నాయి ఇందులో. సో ఇవన్నీ ఫస్ట్ పచ్చివి నానబెట్టుకుంటారు, ఆ తర్వాత సీడ్స్ తీస్తారు, ఆ తర్వాత ఆకులు అవన్నీ మొత్తం అన్ని రుబ్బి అన్నీ చేస్తే మనకి ఆ పేస్ట్ చాలా పల్చగా వస్తుంది కదా. ఆ తర్వాత దానిలో ఉన్న మొత్తం అంతా ఒక రూమ్లో మొత్తం అంతా స్ప్రెడ్ చేసి దాన్ని ఆరబెట్టాలన్నమాట. సో ఈ షాంపూ ఆరడానికే మాకు 1 వీక్ టైం పడుతుంది, దీనివల్లే డిలే అవుతుంది అనమాట. మీరు చాలాసార్లు ఈ షాంపూ పేస్ట్ ఎలా చేస్తారో చూపించండి చూపించండి అని అడుగుతున్నారు. బట్ నాకు కొంచెం క్వాంటిటీలో నేను చేయడం కష్టమే, కానీ ఈసారి ఎప్పుడన్నా ట్రై చేసి చూపిస్తాను మీకు. సో ఇది షాంపూ పేస్ట్. ఇది మనకి నేనైతే షెల్ఫ్ లైఫ్ ఇప్పుడు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ లాంటివి ఏంటంటే షెల్ఫ్ లైఫ్ తక్కువ ఉంటాయి, ఎందుకంటే మనం ఇందులో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయం కాబట్టి. సో ఇది తడి తగలకుండా మీరు జాగ్రత్తగా వాడుకుంటే 6 మంత్స్ ఉంటుంది. కానీ ఇది 6 మంత్స్ ఏం రాదు కదా, 3 మంత్స్ వరకు, 3 మంత్స్ లోపు ఇది అయిపోతుంది ఒక డబ్బా. సో 3 మంత్స్ మనకి ఎలాగూ ఖరాబ్ కాదు, దీనిలో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేవు. అండ్ ఈ ఒక్క డబ్బా వచ్చేసి అంటే ప్రొడక్ట్ ఎక్కువ వేస్ట్ కాకుండా కొంచెం తీసుకుంటే మనకి నురగ బాగా వస్తుంది. ఎందుకు నురగ బాగా వస్తుంది అంటే దానికి రీజన్ కూడా ఇన్ని కుంకుడికాయలు, ఎన్ని కేజీల షీకకాయలు అవన్నీ తీసుకుని దాని నుంచి వచ్చిన గుజ్జుని ఉడకపెట్టి ఉడకపెట్టి దగ్గరికి చేసి వస్తుంది కాబట్టి కొంచెంలో ఎక్కువ ఉంటుంది అనమాట దాని సారం. సో అందుకని మనకి ఇది ఎక్కువ నురుగు వస్తుంది అండ్ జిడ్డు కూడా త్వరగా పోతుంది. మీకు ఈ షాంపూ పేస్ట్ యూజ్ చేసిన తర్వాత మీరు ఆముదమైనా పెట్టుకోండి, హెయిర్కి మాత్రం జిడ్డే ఉండదు, అంత బాగుంటుంది. ఎందుకంటే ఇందులో కుంకుడికాయలు యూజ్ చేసేవి కూడా ప్రీమియం క్వాలిటీ యూజ్ చేస్తున్నాం మేము. సో నట్స్ అంటే సీడ్స్ తీసేసిన తర్వాత పల్ప్ తీస్తాం అనమాట. సో ఇది షాంపూ పేస్ట్ గురించి. షాంపూ పేస్ట్ రీస్టాక్ అయ్యింది. అలానే హెయిర్ ఆయిల్ కూడా వింటర్ సీజన్ కాబట్టి మీకు డాండ్రఫ్ కానీ హెయిర్ ఫాల్ ప్రాబ్లం కానీ ఉంటే కనుక ఇది అసలు మెయిన్ ఇంగ్రీడియంట్, మెయిన్ అనమాట మనది. సో హెయిర్ గ్రోత్ ప్యాక్ ఇది కూడా రెడీ అయింది. సో ఈ హెయిర్ గ్రోత్ ప్యాక్ అలానే హెయిర్ ఆయిల్, షాంపూ పేస్ట్ ఈ మూడు కాంబినేషన్లో యూజ్ చేస్తే కనుక హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది. అండ్ అలానే ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ ఏదైతే వైట్ హెయిర్ వస్తుందో అది కొంచెం స్లో అవుద్ది అనమాట. సో ఇది అండ్ హెన్నా ఇండిగో. సో ఇది కూడా ఫ్రెష్గా. సో హెన్నా ఇండిగో గురించి చెప్పేది ఉంటే ఏంటంటే హెన్నా ఇండిగో మన దగ్గర తక్కువ తక్కువే ఉంటుంది స్టాక్. ఎందుకో దానికి రీజన్ చెప్తాను వినండి. హెన్నా ఏంటంటే మనము గోరింటాకు దొరుకుతుంది, బాగానే దొరుకుతుంది. సో గోరింటాకు మనం దొరికినప్పుడు మంచిగా సోర్స్ చేసుకుని దాన్ని డ్రై చేసి, అది ఎండలో అయినా సరే డ్రై చేసేసుకుని మనము పౌడర్ పెట్టేసుకుంటాం అనమాట. కానీ ఇండిగో అలా కాదు. ఇండిగో ఏంటంటే ఈ ఇండిగో మంచి క్వాలిటీలో లీవ్స్ తీసుకున్న తర్వాత కొనుక్కోవాలి. ఇవి తీసుకొచ్చిన తర్వాత పచ్చి ఆకునే మనము రూమ్లోనే డ్రై చేయాలి. ఇది ఎండకి వెళ్ళిందనంటే ఇది దీని అంటే గుణం కోల్పోతుంది అనమాట నాకు తెలిసినంత వరకు. సో మేము అదే ఫాలో అవుతాము, రూమ్లో డ్రై చేస్తాం అనమాట. ఎక్కువ ఒక పరదా వేసేసి ఆ ఎంతైతే ఆకు దొరుకుతుందో అంతే, ఒక 10 కేజీలు దొరికింది అనుకోండి, మనకి ఎండి పొడయిన తర్వాత ఇంకా తక్కువ వస్తుంది అది. సో అలా ఇండిగోకి చాలా ఎక్కువ పని ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి Chia seeds. So chia seeds and green tea కూడా స్టాక్ అవుట్ అయిపోయినాయి. ఈ చియా సీడ్స్, గ్రీన్ టీ రెండు కూడా మనకి కేరళ నుంచి వస్తాయి అన్నమాట. చియా సీడ్స్ చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటాయి, మనకి బయట దొరికేటట్టు కాదు. ఇంకా దానిలో చెప్పాలంటే గ్రీన్ టీ ఒకటి. సో ఈ క్వాలిటీ మీకు బయట ఎక్కడా దొరకదు. సో ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. దొరికినా ఈ కాస్ట్కి అయితే దొరకదు, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మన దగ్గర లీవ్సే ఉంటుంది అనమాట. సో ఇది గ్రీన్ టీ, గ్రీన్ టీ కూడా తెప్పించాను. సో ఇంకా లోపల ఉందన్నమాట. సో ఎవరెవరైతే రేపటి నుంచి నాతో పాటు డైట్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు green tea and chia seeds order పెట్టుకోవచ్చు. ఒకటి హెన్నా ఇండిగో. సో ఎవరైతే హెయిర్ డైస్ యూజ్ చేయకుండా హెన్నా ఇండిగో ఇవే యూజ్ చేయమని చెప్తాను నేను. హెన్నా, ఆ తర్వాత ఇండిగో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, అవి కూడా ఫ్రెష్గా వచ్చినాయి. అలానే hair growth pack. Hair growth pack అయితే ఈసారి చాలా ఎక్కువ క్వాంటిటీ చేయించాను, ఎందుకంటే వింటర్ సీజన్ ఇదే ఎక్కువ. ఎవరైతే ఒకసారి తీసుకుంటారో hair oil, shampoo paste, hair growth pack, మళ్ళీ వాళ్ళు కెమికల్స్ ఉన్న షాంపూస్ జోలికి పోనే పోరు. ఎందుకంటే మన షాంపూ అంత ఈజీగా మనం యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మనం అసలు కెమికల్స్ ఉన్న షాంపూస్ జోలికి ఎందుకు వెళ్తున్నాం, ఎందుకు వాడుతున్నాం? జస్ట్ మనం మన బాత్రూంలోకి వెళ్ళగానే చేతులు వేసుకొని వాష్ చేసేసుకొని వచ్చేస్తాం. అది కుంకుడికాయలు, షీకకాయ ఇవన్నీ నానబెట్టుకొని అది తీసి మనం రుద్దుకోవాలి అంటే హెయిర్ డ్రై అయిపోతుంది, ఈ ప్రాబ్లం ఉంటుంది కదా. అందుకని నేను అది కాంబినేషన్లో మందార ఆకులు, అవిసె గింజలు, మెంతులు, ఇవేంటంటే హెయిర్ని స్మూత్ చేస్తాయి. మనకి సోప్ నట్స్ ఏంటంటే హెయిర్ని డ్రై చేస్తుంది. అందుకని ఆ కాంబినేషన్లోనే మేము షాంపూ పేస్ట్ చేయించాం అండ్ బాగా వర్కౌట్ అయింది. సో ఇది మీకు బయట ఎక్కడా దొరకదు, ఇది మన ఓన్ ఫార్ములా అనమాట, బయట ఎక్కడా దొరకదు, మనం సొంతగా చేయిస్తున్నాం, అందుకే మనకి ఇంత టైం పడుతుంది. సో అందుకే నేను ఎక్కువ వీడియోస్లో ప్రొడక్ట్స్ గురించి చెప్పను అనమాట, ఎందుకంటే ఎక్కువ అంటే ఎక్కువ చేయించాలి నేను ప్రొడక్షన్ కూడా. అసలు వర్కర్స్ తోటి మామూలు తలనొప్పి ఉండదు. వారం నుంచి ఎమ్మడి పడుతుంటే ఎమ్మడి పడుతుంటే ఈ రోజుకి అది కూడా ఇప్పుడు వచ్చింది అనమాట. సో ఇది అలోవెరా జెల్. సో మన అలోవెరా జెల్ రెగ్యులర్గా యూజ్ చేస్తున్న వాళ్ళు వాళ్ళకి తెలుసు అలోవెరా జెల్ ఎలా ఉంటుంది అనేది. ఈ అలోవెరా జెల్ తోటి మాయిశ్చరైజర్ చేసుకుంటే ఈ వింటర్ సీజన్ చాలా బాగుంటుంది. ఇదే కాకుండా ఈ హెయిర్ గ్రోత్ ప్యాక్ ఏదైతే ఉందో దానిలో మనము అలోవెరా జెల్ మిక్స్ చేసుకుని కానీ, ఫ్లాక్సీడ్ జెల్ మిక్స్ చేసుకుని కానీ హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. సో అలోవెరా జెల్ ఎవరెవరైతే స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళు డైరెక్ట్గా అప్లై చేసుకున్నా సరే దీని రిజల్ట్ చాలా బాగుంటుంది. సో అలోవెరా జెల్ మన ప్రొడక్ట్స్లో నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ ఇంకొకటి బాత్ పౌడర్. బాత్ పౌడర్ ఈసారి 2 బ్యాచెస్ చేయించాను అనమాట. అంటే నా ఫార్ములా ప్రకారం ఏంటంటే ఒక బ్యాచ్కి వచ్చేసి 70 కేజెస్, మొత్తం 100 కేజెస్కి మేము డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని ఖర్జూరాలు ఇవన్నీ కూడా మేము రా ఇంగ్రీడియంట్స్ 100 కేజెస్కి తీసుకుంటాం. ఆ 100 కేజెస్కి తీసుకుంటే మేము మిషన్లో వేయంగా ఆ పిప్పి మొత్తం అదంతా జల్లెడ పట్టినప్పటికీ మాకు వేస్టేజ్ మొత్తం పోయేసరికి మాకు 63 to 65, ఒక్కొక్కసారి ఒక 2 కేజీలు ఎక్కువ వస్తుంది, 2 కేజీలు తక్కువ వస్తుంది. సో అలా 65 కేజెస్, 66 కేజెస్ అలా వస్తుంది అనమాట. అది మన bath powder, herbal bath powder. మీకు ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, ఇప్పుడు నేను స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుంది అనుకోండి, అప్పటికి ఇప్పటికి సేమ్ కాస్ట్ పెట్టాను. నాకు కాస్ట్ పెంచడం ఇష్టం లేదు. బట్ నాకేమవుతుందంటే ఈ విషయంలో అక్కడ వర్కర్స్ అండ్ రా మెటీరియల్ బయట అన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి అనమాట. మెయిన్ దానికన్నా లేబర్కే ఎక్కువ కాస్ట్ అవుతుంది. అండ్ నేను అక్కడ చేయించడం, అక్కడి నుంచి ఇక్కడికి తెప్పించడము, ట్రాన్స్పోర్ట్కి, ప్యాకింగ్ మెటీరియల్స్కి, వీటన్నిటికీ కూడా చాలా ఎక్కువైపోతుంది. సో మేము అందరం అన్ని డిస్కషన్స్ అయిన తర్వాత నన్ను అప్పటి నుంచి పెంచండి, కొంచెమన్నా పెంచండి పెంచండి అంటే నేను పెంచలేదు. బట్ ఇదే లాస్ట్ స్టాక్ అనమాట ఈ కాస్ట్కి నేను ఇప్పుడు వీడియోలో చెప్తున్నాను. దీని తర్వాత నెక్స్ట్ ఇది స్టాక్ అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు ఏదైతే మళ్ళీ చేయిస్తానో ఆ స్టాక్ నుంచి రేట్స్ చేంజ్ అవుతాయి. చేంజ్ అవుతాయి అని అంటే మరీ ఇప్పుడున్న రేట్స్కి డబుల్ చేసి అయితే సేల్ చేయం, కానీ కొంచెం మినిమల్గా ఏదైతే లేబర్కి అవుతుందో, ఏదైతే మిగిలిన వాటికి ట్రాన్స్పోర్ట్కి అవి ఇవి అవుతున్నాయో అవి మినిమల్గా అయితే కొంచెం ఒక 30-40 రూపీస్ అయితే అన్ని ప్రోడక్ట్స్ మీద పెరుగుతాయి. సో ఇదే లాస్ట్, ఎవరైనా తీసుకొని పెట్టుకోవాలనుకుంటే షాంపూ, పేస్ట్, హెయిర్ ఆయిల్ అయినా, హెయిర్ గ్రోత్ అయినా సరే, ప్యాక్ అయినా, అలోవెరా జెల్ అయినా, ఏవైనా సరే మీరు తీసుకొని పెట్టుకోండి. అండ్ ఇప్పుడు ఎటు ఆఫర్ నడుస్తుంది కదా మన దగ్గర, ఇయర్ ఎండ్ సేల్ అనుకోండి, క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్కి ఆఫర్ అనుకోండి. మీరు ఏం తీసుకున్నా అంటే 500 అబోవ్ ఏది పర్చేస్ చేసినా సరే స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్ అనేది ఫ్రీగా ఇచ్చేస్తున్నాం అనమాట. అదేం తక్కువ కాస్ట్ కాదు, 150 రూపీస్ వర్త్ స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్ని మేము ఫ్రీగా ఇస్తున్నాం. సో బాత్ పౌడర్ అనమాట. బాత్ పౌడర్ కూడా చాలా ఫ్రెష్గా వచ్చింది ఈసారి. టెక్స్చర్ చాలా బాగుంది, ఎందుకంటే చాలా జాగ్రత్తగా చెప్పి మరీ పట్టించాం. ఇంగ్రీడియంట్స్ సేమ్ ఉంటాయి, సో దీని బెనిఫిట్స్ సేమ్ ఉంటాయి, కాకపోతే టెక్స్చరే కొంచెం సాఫ్ట్గా రఫ్గా అలా అవుతూ ఉంటుంది అనమాట. అది మెషిన్ బట్టి అండ్ రా మెటీరియల్ కొంచెం పచ్చి ఉంటే కొన్ని ఎండుగా ఎండబెట్టినవి ఉంటాయి, దానివల్ల డిఫరెన్స్ వస్తుంది అంతే. సో ఇది bath powder and skin brightening pack. So skin brightening pack మేము ఫ్రీగానే ఇచ్చేస్తున్నాం కదా, ఇందులో కూడా మంచి మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. రోజ్ పెటల్స్ మేము పెటల్సే తీసుకుని దాన్ని పౌడర్ చేసామన్నమాట. ఇందులో ముల్తాని మిట్టి ఇంకా చాలా ఉన్నాయి. దీని ఇంగ్రీడియంట్స్ కూడా నేను ఇంతకు ముందు చెప్పా, అన్నీ చెప్పట్లేదు, కొన్ని చెప్పా అనమాట. సో ఇది కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇందులో మెయిన్ ఇందులో aloe vera gel. So skin brightening pack And aloe vera gel ఈ కాంబినేషన్లో మిక్స్ చేసి మీరు ఫేస్ ప్యాక్ వేసుకుంటే కనుక ట్యాన్ పోతుంది. పింపుల్స్ మెయిన్ మన skin brightening pack, acne, pigmentation, pimples ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి ఫ్రీక్వెంట్గా యూస్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ఏదైనా వన్ డేలో రిజల్ట్ రాదు, మీరు ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా యూస్ చేస్తేనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనకి కెమికల్స్ ఉన్న క్రీమ్స్ లాగా ఇన్స్టెంట్ రిజల్ట్స్ అయితే ఇవ్వవు. బట్ రెగ్యులర్ యూసేజ్ని బట్టి ఆ రిజల్ట్ కూడా అంతే బాగుంటుంది. సో స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్, సో ఇది మీరు ఆర్డర్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏది ఆర్డర్ చేసినా మీకు ఇది ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇది 150 రూపీస్. ఇంత చిన్న ప్యాక్ అనుకోమాకండి, ఈజీగా 1 to 2 months వచ్చేస్తుంది ఇది. సో అదనమాట. Henna, indigo, green tea, chia seeds, hair growth pack, మన herbal bath powder, skin brightening pack, మన హెయిర్ ఆయిల్, అలానే shampoo paste, herbal shampoo paste and aloe vera gel. So ఇవైతే ప్రస్తుతం అన్ని ఫుల్ స్టాక్ ఉన్నాయి. సో ఇప్పుడు వరకు ఎవరైతే ఆర్డర్ చేశారో వాళ్ళందరికీ ఈరోజు సండే కాబట్టి రేపు మండే పికప్ ఉంటుంది అనమాట. సో మేము ఇవన్నీ ప్యాక్ చేసి ఇప్పుడు పెట్టేస్తాము నైట్. సో రేపు మార్నింగ్ వాళ్ళు వచ్చి మొత్తం అన్ని పికప్ చేసుకుని తీసుకెళ్తారు. సో మీకు మండే మొత్తం అన్ని డిస్పాచ్ అయిపోతాయి, ఎవరైతే ప్రీవియస్ ఆర్డర్స్ ఉన్నాయో వాళ్ళవి. అలానే ఇప్పుడు ఎవరైతే ఈ రోజు ఆర్డర్ చేస్తున్నారో వాళ్ళందరివి కూడా ట్యూస్డే డిస్పాచ్ అవుతాయి అనమాట. సో ఇది స్టాక్ ఉన్నంత వరకే. ఈసారి షాంపూ వేస్ట్ అయిపోతే చేయించడానికి నాకు చాలా టైం పట్టేటట్టుంది, ఎందుకంటే రా మెటీరియల్స్ అండ్ డ్రై అవ్వడం, సీజన్ వింటర్ సీజన్ కదా, దానివల్ల కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో ఇవన్నమాట. మీరు ఎలా ఆర్డర్ చేయాలి ఏంటి అనేది అన్నీ తెలుసు కదా. నేను స్క్రీన్ మీద అలానే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తాను. చాలామంది కాస్ట్ అడుగుతున్నారు, కాస్ట్లు అన్నీ రీజనబులే, రెగ్యులర్గా తీసుకున్న వాళ్ళందరికీ తెలుసు. బయట ఎక్కడా దొరకదు, ఇక్కడ మన దగ్గర మాత్రమే దొరుకుద్ది. బాత్ పౌడర్ కూడా చాలా తక్కువ కాస్ట్, మనం దాని మీద కూడా ఒక 30-40 రూపీస్ నెక్స్ట్ బ్యాచ్ నుంచి, ఈ బ్యాచ్ తప్ప, అంటే ఇప్పుడు నేను రిలీజ్ చేసిన ఈ వీడియో తప్ప నెక్స్ట్ టైం నుంచి అన్నీ కూడా కొంచెం కాస్ట్ అది చూసి అన్నీ క్యాలిక్యులేట్ చేసిన దాన్ని బట్టి మేము పెంచుతాము. సో చూసారు కదా, ఇది మన స్టాక్ అప్డేట్. అండ్ మీకు మీరు ఆర్డర్ చేసుకున్న ఆ ప్రోడక్ట్స్ డిస్పాచ్ అయినాయా లేదా అన్నది ప్రతిదీ అప్డేట్ ఇచ్చేసాను. సో ఈ వీడియో నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి. అలానే మీకు ఏం కావాలో స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.